Garudavega news కి స్వాగతం. అనంతపురం జిల్లా సోమలదొడ్డి గ్రామం తడకలేరులో అంగరంగ వైభవంగా అశ్వత్థామ దేవాలయ తోరణం ఏర్పాటు చేయడంకై భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త సంజీవరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరగనున్న అశ్వత్థామ రథోత్సవం మరియు జాతరకు భక్తాదులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంజీవరెడ్డి, హనుమంతరెడ్డి, చల్లా నాయుడు, నగలీగారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఆదిరెడ్డి, విరణారప్ప, గుడి పూజారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏకధైవ యజమానాయుష్యజేతో దధారతి గణపతి గుంవాహే కవిం కవీనాముపవస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణానుశృణ్ణో విశీర్సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మహాగణాధిప్రార్థనం కరిష్యే.
జయ బోలో గణేష్ మహారాజ్ की జై.
మహాగణాధిప్రార్థనం గోవింద
స్వామి నువ్వు అట్ట కొనరాదే, ఈ దిగలేరు వీళ్ళంతా మొక్కుతారు.
మహాగణాధిప్రార్థనం కరిష్యే. నమః. ఓం
వాస్తోస్పదే అభీనో భవానాత్పదే చంచతుష్పదే వాస్తుపురుషా దేవతాభ్యో నమః.
గమనాయ ఓం భూః సూర్యక్రమామహే ఓం భువః సూర్యక్రమామహే ఓం భువః సూర్యక్రమామహే ఓం భూర్భువః సూర్యక్రమామహే సూర్యగ్రహదేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. సూర్యగ్రహదేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఓం మాప్య సమావృషన్ భవాదంగిదేం ఇంద్రగ్రహదేవతాభ్యో ధ్యానం సమర్పయామి. ఓం అగ్నిమూర్తాధిపకృతే ప్రతిజాయాపామేతాం సజ్జనదేం శ్రీ అంగారకదేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఓం ఉద్భజస్తాకృతసాక్రమావాహమి స్థాపయామి పూజయామి. ఓం బృహస్పతి సర్వపరివాసక్రమత్యచేతి సాత్మాతోత్తరం దేహితం బృహస్పతిమావాహమి స్థాపయామి పూజయామి.
ఇదే స్వామి.
కాదు
శుక్రజ్ఞాన జయంతి నిత్య శ్వాస సర్వదావం భద్రాచ భూషణ్యార్థ శుక్రమావాహం స్థాపయామి.
పద్ధాది భూషణాసురసు
శుక్రమావాహం శనశిఖరమగ్నగ్నిపుష్కరసూర్యాసం
వాస్తోస్పదే భీమన భవానాత్పదే చంచతుష్పదే వాస్తుపురుషా దేవతాభ్యో నమః.
రాహుగ్రమావాహయామి.
వాస్తుపురుషా దేవతాభ్యో నమః.
వాస్తుపురుషదేవతాభ్యో నమః.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. నిత్యపురంద్రాభ్యో నమః. అరుణ్యభ్యో నమః.
ప్రతిపశిష్టాభ్యో నమః.
సీతారామ భరత శత్రుఘ్న హనుమ సమేత రామస్వామి దేవతాభ్యో నమః.
అశ్వత్థనారాయణ దేవతాభ్యో నమః.
శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఈశాన సర్వజ్ఞానమీశ్వరిగుం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మణోధిపతి వాయుపుత్రాయ మహిరామదూతాయ దేవతన్వాంజనేయ ప్రచోదయాత్.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అస్తు సదా శివోమ.
సర్వదేవతాభ్యో నమః. కాల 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 భైరవ ప్రచోదయాత్. దుష్స్వప్న దుష్కృతో పరిహారార్థం
ఆంజనేయాద్మహే వాయుపుత్రాయ తన్నో హనుమత్ ప్రచోదయాత్. తత్పురుషాయ మహాదేవే తన్నో రుద్ర ప్రచోదయాత్.
లక్ష్మీ సముదారం శ్రీరామేశ్వరీం కాశీభూతం సూరితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మత కటాక్ష గంగాధరాం తాం త్రైలోక్యం సత్యభక్తిలభ్యాం సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి.
ఈశాన్య సర్వవిభ్యాన శ్రీగుం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అస్తు సదా శివోమ. భూమిర్ధేర్వదా భూమిర్ధర్వ్యో నక్షత్రే దేవా ఉపాసితేన్విధ నాధావన్నారాయణ హ్యూం దేవతాం.
సోమలదొడ్డి గ్రామం అశ్వత్థనారాయణ స్వామి దేవస్థానం నందు ద్వారం కోసము ఊరి గ్రామ ప్రజలందరూ కలుసుకొని ఐక్యతో చందాలు చేసుకొని దాన్ని ద్వారం లేపుదామని ఊహించుకున్నాము. కట్టడానికి భూమి పూజ చేసినాం.
భూమి పూజ.
స్వామి కట్ట సోమలదొడ్డి గ్రామంలోనే తోరణము సోమలదొడ్డి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో కట్టబడుతున్నది. ఈ కార్యక్రమానికి భూమి పూజ ఈ రోజు నిర్ణయించబడుతున్నది. మూడో వారం ఇక్కడ తలకలేరు తిరునాళ్ళ, మూడో వారం, సారీ, మూడో వారం తిరునాళ్ళ జరగబడుతున్నది. ప్రతి ఒక్క సంవత్సరము ఫిబ్రవరి కార్యక్రమంకు ప్రజలు, భక్తాదులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతున్నాము.